అందరికీ నమస్కారం. దేశానికి వెన్నెముక రైతు అని అంటారు. అయితే రైతు వరి పంటను ఎలా వేస్తారు, ఎలా వేస్తే అధిక దిగుబడి వస్తుంది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిగా వరి పంట వేసే విధానం. సహజంగా సంవత్సరంలో రెండుసార్లు పండిస్తారు. జూన్ నుండి డిసెంబర్ మధ్యలో పండించిన పంటను ఖరీఫ్ పంట లేదా సార్వ పంట అని అంటారు. జనవరి నుండి ఏప్రిల్ మధ్యలో పండించిన పంటను రబీ పంట లేదా దాళ్వా పంట అని అంటారు. సహజంగా నాట్లు వేసి ఎరువులు, పురుగు మందులు పిచికారీ చేసి సాగు చేసిన తర్వాత దంచి బస్తాలుగా నింపుతారు. అయితే నాట్లు వేసే పద్ధతులు తెలుసుకుందాం. ఒకటి శ్రీ పద్ధతి, రెండు డ్రమ్ సీడర్ ద్వారా, మూడు గొర్రెల ద్వారా, నాలుగు చివరిగా పాతకాలపు వరి నాట్లు వేసే విధానం. ఎన్ని పద్ధతులు అవలంబించినా, ఎన్ని మందులు వాడినా అధిక దిగుబడి ఎందుకు రావడం లేదు? చైనా వంటి దేశాలలో ఒక ఎకరానికి యాభై నుంచి డెబ్బై బస్తాలు పండిస్తారు. కానీ మన ఇండియాలో ముప్పై నుండి నలభై బస్తాలు మాత్రమే పండిస్తారు. మరి ఇండియా ఎందుకు వెనకబడి ఉంది? రైతులు ఎందుకు నష్టపోతున్నారు? దీనికి గల ప్రధాన కారణం అధికంగా నీటితో తడపడం. దీని వలన నష్టం ఎక్కువ వస్తుంది. సహజంగా మొక్కలు పదిహేను రోజుల్లో వస్తాయి. దీనికి ఎటువంటి నీరు అవసరం లేదు. గాలిలోని తేమ సరిపోతుంది. ఇది తెలియక నీటిలో పెంచాలనే అపోహలో నష్టపోతున్నారు. కొందరు కలుపు సాగు చేయలేక కూడా ఇలా చేస్తున్నారు. అయితే ఈ జాగ్రత్తలు తీసుకుంటే మనం అధిక దిగుబడిని పొందవచ్చు. ఒకటి, మొక్క పన్నెండు నుంచి పదిహేను రోజుల వ్యవధిలో నాట్లు వేయడం పూర్తి అవ్వాలి. రెండు, ఒకసారి ఆరిన పొలాన్ని ఐదు రోజుల తర్వాత మాత్రమే తడపాలి. మూడు, ఇక్కడ చూపిన విధంగా వన్ ఇంచ్ మందం వరకు మాత్రమే నీరుని పొలం మొత్తం ఒకే విధంగా తడపాలి. నాలుగు, జీవన ఎరువులు, జీవన రసాయనాలు కలిపిన కుళ్ళిన సహజ ఎరువులను వాడండి. ఐదు, ఇక్కడ చూపించిన విధంగా అన్ని పోషకాలు కలిపి వచ్చేలాగా కేజీల రూపంలో పొడి లేదా పిచికారీ చేసే విధానాన్ని ఉపయోగించండి. ఈ ఫోటోలో చూపిన విధంగా మీరు చేసినట్లయితే అధిక దిగుబడిని పొందుతారు. మా ఛానల్ నచ్చినట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.